హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ డిజైన్ అనేది మేము పూర్తిగా ఎలా కుట్టాలనేది ఈ రోజు కుట్టి చూపిస్తాను. నీట్గా ప్రతి పాయింట్ కూడా ఫాలో అవ్వండి. చూడండి, ముందుగా ఏం చేయాలంటే ఫ్లవర్స్ అనేది చూసారా, 5 రెప్పలని ఉన్నాయి. ఆ 5 రెప్పలకి ఏం చేయాలి, ముందు జర్దోసి ఇలా నీట్గా ఒక సగం అనేది ఇలా అడ్డంగా కుట్టాలన్నమాట. అంటే కుట్టుకోవాలి, ఇక్కడ ముడి వేసుకోవాలి. చూడండి, 5 పెడల్స్ కూడా ఆకు ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, 5 పెడల్స్ కూడా ఇలా జర్దోసీలు అనేవి ముందు కుట్టుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా 5 పెడల్స్ ఎందుకు కుడతామంటే ఆ హైట్ అనేది రావాలి జర్దోసికి కుట్టేటప్పుడు. అందుకని ఈ 5 పెడల్స్ అనేవి ఇలా నీట్గా కుట్టుకుంటే ఇప్పుడు చూడండి జర్దోసి ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైజులు కనిపిస్తున్నాయి చూసారా, ఈ సైజులు అనేవి కట్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్ అనేది మీకు కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు సెంటర్ నుంచి మొదలు పెట్టండి. సెంటర్ నుంచి ఇలా ఒక కుట్టు వేసి మళ్ళీ చూడండి 1 2 కుట్లు ఆ ప్రింట్ అవతల వైపు నుంచి, మళ్ళీ 1 2 కుట్లు ఇటువైపు, మళ్ళీ చూడండి 1 2 కుట్లు అవతల వైపు, ఇటువైపు. ఇలా ఫస్ట్ అనేది జర్దోసి లోడింగ్ అనేది, దీన్ని లోడింగ్ అంటారు. ఇలా లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఒక 2 కుట్లు వేయడం ఆ లైన్ దగ్గర కరెక్ట్గా ఆ ప్రింట్ దగ్గర, ఇక్కడ ఒక 2 కుట్లు, ఇలా అనేది ఒక ఆకు అంతా మీరు లోడింగ్ అనేది కంప్లీట్ చేసేయండి. చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది చూడండి, ఇటు నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. ఇలా ఇక్కడ చూడండి 1 2 స్టిచ్చెస్ వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఇలా, మరొకటి అనేది 1 2 వేసిన తర్వాత ఇలా స్టిచ్చెస్ అనేవి ఇలా ఇలా 1 2 వేసిన తర్వాత ఇలా అనేది ఒక రెప్ప అంతా మీరు కంప్లీట్గా వర్క్ అంతా చేసేయండి. చేసేసిన తర్వాత ఏం చేయాలంటే సేమ్ ఇలాగే 5 వైపులు కూడా రెప్పలు అయిపోవాలి లోడింగ్ అనేది. ఇప్పుడు చూడండి నేను చూపిస్తా. చూడండి, అటువైపు లోడింగ్స్ అనేవి వేసాను. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఫైనల్ ఉంది ఇక్కడ. ఈ ఫైనల్ది కూడా ఇలా నీట్గా 1 2 వేసిన తర్వాత ఇలా ఈ లోడింగ్ కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత ఖచ్చితంగా మీకు తెలుస్తుంది అనమాట. అవుట్లైన్ కుట్టకపోతే దీనికి లుక్ రాదు ఇది ఈ లోడింగ్కి. ఆ విషయం అనేది గమనించండి ఒకసారి చూడండి. చూడండి, ఇలా అనేది ముందు అవుట్లైన్ కుట్టంగానే దీనికి లుక్ అనేది వచ్చింది. అవుట్లైన్ లేకపోతే ఈ వర్క్ అనేది అస్సలు బాగుండదు. ఆ విషయం కూడా గమనించాలి. ఇక్కడ మీరు అవుట్లైన్ అనేది నీట్గా ఫినిషింగ్గా కుట్టుకుంటే ఆ ఫ్లవర్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు అవుట్లైన్ అంతా కుట్టేస్తున్నాను మీ ముందు. ఈ వర్క్ అంతా చేసేసిన తర్వాత మధ్యలో వర్క్ అనేది మెయిన్ అనమాట. ఆ రింగ్ నాట్సే అనమాట ఎక్సలెంట్గా రావాల్సింది. ఆ వర్క్లోకి వెళ్ళిపోదాం. ఈ అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత జరీతోనే కుట్టండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కావాలనుకుంటే మీరు ఇంకో కలర్ అనేది కూడా ఆ జరీ అవుట్లైన్ పైన కుట్టుకోవచ్చు. వేరే కలర్ శారీలో ఉన్న కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చూడండి, ఇలా అనేది మీరు సెంటర్లో ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించుకునేటట్లుగా ఇలా సెంటర్లో ఒక జర్కన్ కోసం అంటే ఒక స్టోన్ అనేది అంటించుకునేటట్లుగా జర్దోసి అనేది కుట్టండి. ఇప్పుడు చూడండి 10వ నంబర్ సూది అనేది తీసుకోండి, సన్న సూది జర్దోసిది. ఇలా తీసుకుని ఇలా అనేది చేసిన తర్వాత మీరు జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకోండి. ఒక సైజులో జర్దోసి ముక్కలు కట్ చేసుకుంటే నీట్గా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఖచ్చితంగా ఈ వర్క్లో ఏంటంటే ఇలా చూడండి, ఇక్కడ వచ్చేసింది జర్దోసి ముక్క అనేది ఒక కిందకి తీసుకొచ్చేసా. జర్దోసి ముక్క రాగానే ఏం చేయాలంటే ఆ జర్దోసి ముక్కని దాని పక్కనే ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేది ఒక ఇలా లాగేయాలి. చూసారా ఎలా వచ్చింది? చూసారా నుంచుంది. సేమ్ అనేది ఆపోజిట్గా ఇంకోటి అనేది వేయాలి. ఆపోజిట్ అనేది ఇంకోటి లాగాలి. చూడండి, ఇక్కడ అనేది మళ్ళీ సేమ్ అనేది ఒక జర్దోసి ముక్క తీసుకుని అలాగే సేమ్ అనేది ఇలా కరెక్ట్గా లాగండి. 10వ నంబర్ సూది, handwork సూది అనమాట. అంటే మీరు చేతి పనితో చేస్తారు కదా సూది, ఆ సూదితోని ఇలా చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసింది. ఇవి సమానంగా రావాలంటే ముందు నాలుగు పక్కల నాలుగు రకాలు అనేవి వేసేయాలి. వేసిన తర్వాత మీకు ఎక్సలెంట్ అనేది సమానం అనేది వచ్చేస్తుంది. ఎలా వస్తుందంటే ఇక్కడ నాలుగు పక్కల నాలుగు అనేది ముందు ఇవి రింగ్ నాట్స్ అనేవి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అనేది నాలుగు పక్క అనేది వేస్తున్నాను. ఇలా అనేది ఇటువైపు వేసిన తర్వాత ఇవి చూడండి జాగ్రత్తగా ఇలా అనేది అయిపోయింది. నాలుగు పక్కల వేసా, నాలుగు పక్కల అయిపోయింది కదా రింగ్ నాట్స్ అనేవి. ఇప్పుడు జర్దోసి అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఎందుకు ఇలా చేత్తో ఇలా ఇలా అంటున్నా అంటే ఇది ఈ సరి చేసుకోవాలి ఇలా ఇలా అని చెప్పి కింద నుంచి దారం లాగి ఇక్కడ ఒకటి వేయాలి, ఇంకా ఒకటి వేయాలి, ఇంకోటి అలా అలా నాలుగు పక్కల నాలుగు మళ్ళీ వేయాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది మళ్ళీ దాని రెండింటికి మధ్యలో మరొక జర్దోసి ముక్క అనేది వేస్తున్నాను. చూసారా, ఇలా అనేది ఫ్లవర్ వచ్చేసింది. చూసారా ఎంత నీట్గా వచ్చేసింది ఫ్లవర్ అనేది. ఇంకోటి అనేది చూడండి, ఇక్కడ ఏం లేదు, సూత్తో ఇలా పట్టుకోండి. కావాలంటే మీకు స్టడీగా కావాలనుకుంటే ఇలా పట్టుకుని ఇలా నీట్గా లాగండి. చూసారా ఇలా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మళ్ళీ రెండింటికి మధ్యలో ఇంకోటి అనేది ఇలా సూది అనేది తీయాలి. తీసిన తర్వాత మరొకసారి చూడండి, ఇలా అనేది వేయండి. వేసిన తర్వాత ఇలా నీట్గా ఈ రింగ్ not అనేది ఇలా ఇలా వేసేయండి. వేసేస్తే చూడండి ఎలా వచ్చింది చూసారా. ఎలా వచ్చిందని తెలియాలనుకుంటే సూత్తో ఇలా పట్టుకోవాలి మీరు. ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని నీట్గా కింద నుంచి దారం లాగంగానే అది స్టడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా ఏముంది ఇక్కడ, ఫైనల్గా ఒకటి మిగిలి ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోతే మీకు తెలుస్తుంది. చూడండి, అది కూడా ఫైనల్ది కూడా రింగ్ not అనేది వేసేస్తున్నాను. ఇలా అనేది వేసేసా చూసారా. ఇలా అనేది ఫ్లవర్ అనేది పైనుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది మీకు తెలియదు, పైనుంచి మీకు ఏమైందంటే ఎక్కడైతే మీకు గ్యాప్ అనిపించిందో అక్కడ అనేవి రింగ్ నాట్స్ అనేవి నీట్గా ఇలా తీసుకుని దాని లోపల పక్క అనేది ఇలా తీసుకుని ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎలా అనేది రింగ్ not అనేది వచ్చింది చూసారా. మళ్ళీ ఇక్కడ ఇది రెండిట్లో మధ్యలో ఒక గ్యాప్ అనేది ఉంది, ఆ గ్యాప్ అనేది కవర్ అవ్వాలి అంటే ఒక నిండుతనం అనేది ఫ్లవర్లో రావాలన్నమాట. అందుకని ఇవి రింగ్ నాట్స్ అనేవి నీట్గా మీరు ఎక్కడ అయితే అక్కడ అనేది నీట్గా ప్రశాంతంగా ఇలా ఆ గ్యాప్ అనేది కవర్ చేసుకుంటూ 10 నెంబర్ సూదితో సన్న సూదితో ఇలా వేసేయండి. చూసారా ఎలా వచ్చింది చూసారా. ఇలా అనేది ఈ ఫినిషింగ్ రావాలనుకుంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ ఇలా దాని మధ్యలోనే సేమ్ దాని మధ్యలోనే ఇంకో జర్దోసి ముక్కలు అనేవి ఇలా తీసుకుంటూ ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఆ గ్యాప్ అనేది కవర్ అవుతూ వస్తుంది అనమాట. చూసారా ఎలా వచ్చింది చూసారా, ఎంత ఎక్సలెంట్ అయిపోయింది. ఇటువైపు మరొకటి అనేది సేమ్ అనేది ఆ రెండింటికి మధ్యలో ఇక్కడ అనేది ఉంది. ఇక్కడ చూడండి, మళ్ళీ సూత్తో ఇలా ఇలా తీయండి, టచ్ చేసి ఇలా తీసి ఇలా సరి చేసుకోండి. చేసుకుని దీని రెండింటికి మధ్యలో అంటే ఇక్కడ వచ్చేసింది కాబట్టి దీని మధ్యలో అనేది ఇంకోటి అనేది ఇలా సూది అనేది తీసి ఇప్పుడు ఇంకోటి వేసేయండి. చూడండి, ఇలా అనేది వేసేసిన తర్వాత నీట్గా ఇలా అనేది కరెక్ట్గా చూసారా, ఇలా రింగ్ నాట్స్ అనేవి నాట్ కింద నాట్ అనమాట. ఇక్కడ కూడా గ్యాప్ అనేది ఉంది, ఇక్కడ కూడా గ్యాప్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఇలా అనేది తీసిన తర్వాత ఇంకో ముక్క అనేది ఎంచుకోండి. ఇలా అనేది చూడండి, ఇది కూడా వేసేస్తున్నాను. వేయంగానే చూసారా ఎంత ఎక్సలెంట్ అయిపోయింది. ఇలా మీరు రింగ్ నాట్స్ అనేవి ఇలా పర్ఫెక్ట్గా ఈ ఫ్లవర్ అంతా నిండుగా ఇలా చేసేయడమే. చేస్తే చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో, పైనుంచి చూపిస్తుంది. అలా అనేది ముందు వచ్చేయాలన్నమాట. ఆ వచ్చిన తర్వాత దాని మధ్యలో జర్కన్ స్టోన్ అనేది అంటించేయాలి. దానికన్నా ముందు ఇంకో వర్క్ చేద్దాం. చూడండి, ఈ జర్కన్ స్టోన్ అనేది అంటించేసాను. చూసారా ఫ్లవర్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ చమ్కీ ఒక వైట్ పూసాన్ని తీసుకున్న తర్వాత ఒక వేలుతో ఇలా ఇలా జరిపిన తర్వాత ఒక కుట్టు అనేది వేసిన తర్వాత పక్కన అనేది ఇంకోటి రెండో స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా ఇక్కడ అనేది వేసిన తర్వాత మళ్ళీ 1 2 ఇలా వేసిన తర్వాత ఇలా వైట్ ముత్యం అనేది వేసిన తర్వాత గోల్డ్తో ఇలా ఒకటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఈ చివర అనేది ఇక్కడ దాకా ముడి అనేది వేసేయండి.
చూడండి, ఇది అనేది ఆకు అనేది నీట్గా జర్దోసి అనేది ఇలా కుట్టుకోవాలి మీరు. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇలా అనేది 1 2 ఇలా జర్దోసి ముక్కలు కట్ చేసుకోండి మీరు. కట్ చేసుకుని చూడండి ఇక్కడ అనేది ఇలా సేమ్ ఇలా కిందకి తీసుకెళ్ళడం. ఇలా ఈ టైం అనేది పడుతుంది. జర్దోసి అంటే ఫాస్ట్గా కుట్టేయలేము మనం. కాకపోతే ఈ విషయం అనేది గమనించి కొంచెం నీట్గా మీరు ముక్కలు అనేవి సమానంగా కట్ చేసుకుని ఇలా స్ట్రైట్ బై స్ట్రైట్ అనేది లోడింగ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే మీకు ఆ ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు రాదు? ఒక్క దారంతో నడిచే సూది కూడా యూజ్ చేయండి. మేమంతా చేసే హై క్వాలిటీ ముంబై సూదుల్లో బ్లూ మార్కింగ్ ఉండిద్ది సూది, ఆ సూది కూడా యూజ్ చేయండి. చేస్తే ఇది నీట్గా వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఎవరైతే కొత్తగా వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళైతే. ఇలా చూడండి, ఇలా పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ సేమ్ అనేది చూడండి, ఇక్కడ ఎక్కడ ముడి వేయవద్దు. ఇలా వెళ్ళిపోయి ఇక్కడ 1 2 స్టిచ్ చేసిన తర్వాత ఇలా అనేది 1 2 ఇలా 1 2 ఇలా వేసి లోడింగ్ అనేది నీట్గా ఇలా వేసుకుంటే 1 2 ఇలా స్టిచ్చెస్ అనమాట. ఇది అవుట్లైన్ వేయంగానే లుక్ అనేది వస్తుంది my dear friends. అది కూడా ఆ పాయింట్ కూడా గమనించండి. ఇది మీరు ఎప్పుడైతే బయట అవుట్లైన్ కుడతారో ఆ అవుట్లైన్ వల్లే ఈ ఏదైనా వర్క్కి ఒక లుకింగ్ అనమాట. చూడండి, ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి 1 2 ఇలా సేమ్ ఫైనల్ దాకా వెళ్ళిపోవడమే, ఇక ఏం లేదు. ఇది చాలా చాలా ఈజీ వర్క్. ఇది మీరు చాలా సున్నితంగా ఈజీగా చేసేవచ్చు. చూసారు కదా, ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా పూస వైట్ ముచ్చం పెట్టి ఇలా పెట్టి స్ట్రైట్గా ఒక జర్దోసి అనేది వేసేయవచ్చు. కాదు జర్కన్ స్టోన్సే మనకి ఇష్టం అనుకుంటే ఆ జర్కన్ స్టోన్ కూడా మీరు అంటించుకోవచ్చు. ఇలా కూడా వేయవచ్చు అని చెప్పి ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇవి ఏదైతే ఉన్నాయో ఈ ఆకులు అనేవి సేమ్ ఆకులు మాత్రం ఇలా కుట్టేయాలన్నమాట. ఈ లైన్గా కుట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడు చూడండి ఇక్కడ మా పెట్టుకోండి, కానీ ఒక పూస మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఒకటి అనేది ముడి వేసేయాలి. ఇలా ఇలా ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలాగే వైట్ పూస అనేది ఇలా పెట్టి ముడి అనేది వేసేయాలి. ఇక్కడ కూడా అంతే సేమ్, ప్రతి దానికి మూల మూల అనేది కంపల్సరీగా ఈ పూసలు అనేవి రావాలి. వచ్చిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇలా అవుట్లైన్ అనేది ఇది ఇక్కడ కింద ఉన్న దానికి ఆకులు అనేవి నీట్గా ఇలా అవుట్లైన్ అనేది ముందు ఒక అవుట్లైన్ అనేది కుట్టండి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ ఒక గ్యాప్ అనేది ఎక్కువ లేంత గ్యాప్ అనేది ఈ బయట పక్క అనేది కంపల్సరీగా వదలాలి. ఎందుకంటే ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కాబట్టి. అందుకనే ఇక్కడ అనేది కంపల్సరీగా ఒక లైన్ అంత గ్యాప్ అనేది కంపల్సరీగా వదిలేటట్లుగా ఖచ్చితంగా ఈ లాజిక్ అనేది మిస్ అవ్వమాకండి దయచేసి. చూడండి, ఇప్పుడు నేను ఈ కట్ వర్క్ అనేది చేస్తాను. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ జరి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇలా కట్ వర్క్ అనేది అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు అనేది కుట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి.
ఇలా అనేది అటు ఇటు అనేది కట్ వర్క్ అనేది నీట్గా మీరు ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి కంప్లీట్ అయిపోతుంది. ఎలా ఉండిద్దో ఈ కంప్లీట్గా చూడండి. చూడండి ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోవాలంటే మీకు పానీ వర్క్ అనేది ఒక పక్కే నిండుగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా పానీ వర్క్ అనేది నీట్గా ఈ పానీ వర్క్ అనేది మెయిన్ అనమాట. లుక్ అనేది శారీలో మెయిన్ కలర్ అనేది మీరు ఖచ్చితంగా ఈ పానీ వర్క్ రూపంలో యూజ్ చేస్తే మీకు ఎంత ఎక్సలెంట్ ఉండిద్దంటే ఈ వర్క్ అంతా మీకు ఫైనల్గా ఇదంతా కుట్టిన తర్వాతే తెలుస్తుంది ఈ వ్యవహారం అంతా. అసలు మీరు చూడండి చివరిగా ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మీకు డిఫరెన్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది వర్క్ అనేది ఎంతవరకు అయిందో. ఇది చూడండి పానీ వర్క్ అనేది ఏంటంటే మెయిన్ అనేది మీరు అలా అలా కుట్టేస్తే ఇది ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ పానీ వర్క్ కుట్టంగానే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. ఖచ్చితంగా ఈ చివరి వరకు ఈ పానీ వర్క్ అయిపోయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా అనేది అయిపోయిందో వర్క్ అనేది ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇలా అనేది మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఏంటంటే విషయం ఏంటంటే my dear friends, ఇది కట్ వర్క్తో సహా వస్తుంది. ఇలా అనేది మీరు లగ్జరీగా చేసుకోవచ్చు వర్క్ అనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ వీడియో అనేది పూర్తిగా చూసి మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతే ఖచ్చితంగా ఈ వర్క్ అంతా చేస్తారు. మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి my dear friends. ఖచ్చితంగా మీకు ఈ వర్క్ పూర్తిగా నేర్చుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక్కడతో ఈ వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి maggamwork అని టైప్ చేయండి. maggamwork అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.